హాయ్ నమస్తే, welcome back to our channel Telugu Bigg Boss season nine. Night episode అయిపోయిన తర్వాత మహానటి ఏడుపు స్టార్ట్ చేసింది. తన తప్పు కప్పిపుచ్చుకోవడానికి అందరూ అయ్యో పాపం రీతు అనడానికి కావాలనే ఏడుపు స్టార్ట్ చేసింది. భరణీ గారిని కావాలనే గేమ్లో నుండి బయటకు పంపించింది అనడానికి ఉదాహరణ ప్రియా శ్రీజాతో డెమోన్ కోసమే బయటికి పంపించిందేమో అనుకుంటారేమో అనిపిస్తుంది నాకు అని అంటుంది. రీతు విని బలవంతంగా ఏడుపు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడు కళ్యాణ్ బాబు ఊరుకోబెడుతూ ఉంటాడు. వాష్రూమ్లో భరణీ గారితో ఏడుస్తుంది, హగ్ చేసుకుంటారా అంటుంది తనూజ. భరణీ గారు నాకేం పనమ్మా, నేనెందుకు హగ్ చేసుకుంటాను, తప్పు తను చేసింది అని అంటారు. మీరు అవుట్ ఆఫ్ the game అన్నప్పుడు క్వశ్చన్ చేయాల్సింది కదా నాన్న అంటుంది తనూజ. పవన్తో లవ్ ట్రాక్ నడపడానికి ఇదే అవకాశంగా తీసుకున్న రీతు పాపం భరణీ గారిని బలి చేసింది. పవన్ మీనున్న ప్రేమతో ఇంత నీచంగా ఆలోచించి ఇంత ఒక సంచాలకుకి ఇచ్చిన పవర్స్ను కూడా ఇంత నిర్లక్ష్యం చేసే సంచాలకుని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాం. ఇప్పటికే హౌస్లో ఒక శంకిని ఒక లంకిని ఉన్నారు. వాళ్ళతో పాటు ఇప్పుడు ఈమె కూడా యాడ్ అయ్యి ఒక మోహినిలాగా తయారయ్యింది. మరిన్ని అప్డేట్స్ కోసం please like and share and subscribe my channel.